Welcome to PRABHATH NEWS. సంవత్సరానికి మూడు పంటలు పండే అత్యంత సారవంతమైన భూములను ఎండోసర్ ప్రాజెక్టుకు కట్టబెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు మాజీ ఐఏఎస్ అధికారి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జీఎస్ఆర్కే విజయ్ కుమార్ ప్రకటించారు.
సోమవారం రైతు సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావుతో కలిసి విజయ్ కుమార్ కరేడు ప్రాంతంలో పర్యటించారు. వందలాది మంది గిరిజన రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్రంలోనూ జిల్లాలోనూ వివిధ ప్రాంతాల నుంచి రైతు ప్రజా సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ భూములను ఈ ప్రాజెక్టు కోసం తీసుకునేందుకు ఇచ్చిన జీవోలోనూ తిరకాసు ఉందని తెలిపారు. అత్యంత కాలుష్య భూతాన్ని వెదజల్లే ఈ ప్రాజెక్టును గ్రామాల మధ్య నెలకొల్పడం క్షంతవ్యం కాదన్నారు. కార్పొరేట్ సంస్థలకు ఖరీదైన భూములను కట్టబెట్టడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇందుకోసం పోరాడుతున్న రైతులకు తన సంపూర్ణ మద్దతు తెలిపారు. గిరిజన రైతులకు జరగబోయే నష్టాన్ని ఆయన కూలంకుషంగా వివరించారు. ఐదు గంటల పాటు జరిగిన రైతులతో విజయాన్న ముఖాముఖి కార్యక్రమంలో గిరిజన మహిళలు, వివిధ ప్రజా సంఘాల నాయకులు తమ ఆవేదన వెలిబుచ్చారు. ఈ కార్యక్రమంలో గిరిజన నాయకులతో పాటు వివిధ పార్టీలకు చెందిన ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హైకోర్టు న్యాయవాది కె శ్రీదేవి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో Miriam Srinu, Liberation Congress Party Ongole incharge Tidithoti Shobhan Babu, Chunduri Rangarao, Chittupati Venkateswarlu, Gantenapalle Venkateswarlu, Busi Suresh, G V B Kumar, Padmasagar, Vasanthareddy తదితరులు పాల్గొని మాట్లాడారు. గిరిజన సంఘాల నాయకులు మాట్లాడుతూ ఈ భూములను ఈ ప్రాజెక్టు కోసం వచ్చే ప్రసక్తే లేదన్నారు. తమ ఇల్లు ఖాళీ చేసే ప్రసక్తే లేదన్నారు. తమ కోసం పోరాడుతున్న వారికి వారు ధన్యవాదాలు తెలిపారు.
ఎంత అవసరం అన్న దాని మీద ఒక ప్రాపర్ అసెస్మెంట్ చేయడం, అలాగే ఎవరు దీనివల్ల ఎఫెక్ట్
ఆ నోటిఫికేషన్ ఇయ్యంలోనే రైతులు ఒక్కసారి బొగ్గుమన్నారు. దానికి మళ్ళీ వాళ్ళు విభజించు పాలించు అన్నట్టు మత్స్యకార గ్రామాలను
భూములన్నీ ఇచ్చిన దగ్గర నిజంగా ఏ ఏ ఏ పర్పస్ కోసం అయితే ఆ భూములు ఇచ్చారో ఆ పర్పస్ కోసం ఆ భూమి అంతా వినియోగం అయ్యిందా? అవని పక్షంలో ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి రైతుకి ఇచ్చేయమని చట్టం చెప్తుంది. అలా ఎక్కడైనా ఇచ్చిన పర్పస్ కి వాడకపోతే తీసి తిరిగి రైతులకు ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? అలాగే నిరాశ్రయులైనటువంటి వారి గురించి పట్టించుకుని వారికి కా కట్టించే కాలనీలు కానీ, పెట్టించాల్సిన స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, నిర్మించాల్సిన ఇళ్లు కానీ వాటి మీద శ్రద్ధ చూపించి వారికి అనువుగా, ఆహ్లాదంగా, సంతోషంగా జరిగినటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా? నేనే ఒక లివింగ్ ఎగ్జాంపుల్. ఇదే జిల్లాలో కలెక్టర్ గా ఉన్నటువంటి నాకు ఎదురైనటువంటి ఒక సమస్య చెప్పి నేను ముగిస్తాను. రెండు వేల ఎనిమిదిలో గుండ్లకమ్మ రిజర్వాయర్ ప్రారంభమైంది. దానికి ముందు అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు, చాలా మందిని నిరాశ్రయం చేశారు. ఆ నిరాశ్రయులైనటువంటి వాళ్ళని తీసుకుని వెళ్లి are and are కింద కొత్త కాలనీలు కడతామని చెప్పి అద్దంకి దగ్గర, మేదరమెట్ల దగ్గర ఏయో కొన్ని భూములు చూశారు. కొంతమంది దానికి నచ్చింది, కొంతమంది నచ్చలేదు. వాళ్ళు ఆ విధంగా ఉండిపోయిన పరిస్థితిలో రెండు వేల పదమూడులో నేను కలెక్టర్ గా వచ్చిన తర్వాత పదే పదే ఐదు సంవత్సరాల పైనే ప్రారంభమైపోయింది ప్రాజెక్టు, కానీ ఇంతవరకు మాకు ఇంటి స్థలమే చూపించలేదు, ఇల్లే కట్టించలేదని ఆ నిరాశ్రయులైనటువంటి వాళ్ళు ప్రజా దర్బారుకి సోమవారం సోమవారం వస్తుంటే ఏమిటి ఇది, ఎందుకు ఇన్ని సంవత్సరాలు అయినా కూడా వీళ్ళకి కనీసం ఊరి నుంచి లేపేశారు, బయటికి పంపించేశారు, ఎక్కడ ఉండాలి వీళ్ళు, ఎక్కడ నివసించాలి, ఎలా బతకాలి వీళ్ళు అని ఒక్కసారి దాని గురించి తీవ్రంగా క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళైతే లేపేశారు, ఆ గుండ్లకమ్మ ఇంపౌండింగ్ జరిగింది, రిజర్వాయర్లో నీళ్లు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, కానీ వీళ్ళకి ఏ రకమైనటువంటి అవకాశం లేకపోతే నేషనల్ హైవే పక్కన మేదరమెట్లలో లక్షలు విలువైనటువంటి, ఆనాడు లక్షలు, ఈ రోజు ఇంకా విలువైనటువంటి భూమి అవుతుంది. అలాంటి చోట భూమి కొని లేఅవుట్ చేయించి హౌస్ సైట్స్ ఇప్పించి రీహాబిలిటేట్ చేయడం జరిగింది. ఆ రోజు నేను కలెక్టర్గా ఉంది. అధికారులందరూ ఇలాగా సెన్సిటివ్ గా ఉంటారు, సోషల్ సెన్సిటివ్ గా, హ్యూమన్ సెన్సిటివ్ గా ఉండి ప్రజల కష్టాలు చూసి మానవతా దృక్పథంతోనే పనిచేస్తారని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఈ రోజు భూమి కావాలని వచ్చినప్పుడు మాట్లాడేటువంటి మాటలు వేరే ఉంటాయి. ఈ రోజు కలెక్టర్ ఉన్నవారు రేపు మనకి పునరావాసం కల్పించాల్సినప్పుడు ఇంకెవరో ఉంటారు. సో ఈ రోజు పడిన కష్టం కానీ, ఈ రోజు వారు చెప్పిన మాటలు కానీ తర్వాత వచ్చినటువంటి అధికారికి ట్రాన్స్ఫర్ కావు, అదే అంశాన్ని వారికి చెప్పి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రభుత్వాలే శ్రద్ధ తీసుకోవాలి, గవర్నమెంట్ అనేది కంటిన్యూటీతో ఉండాలి. చట్టం ఏం చెప్పిందో ఆ చట్టం ప్రకారంగా పనిచేయడానికే ప్రభుత్వాలు ముందుండి పనిచేయాలి తప్ప ప్రభుత్వాలు ప్రజలను ఇబ్బంది పెట్టి మోసం చేసి వంచనకు గురి చేసే విధంగా, దోపిడీ చేసే విధంగా, కుట్ర చేసే విధంగా చేయకూడదు, రాజ్యాంగానికి విరుద్ధం. కాబట్టి నేను మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే మాట, అదేమిటంటే ప్రజాబలానికి మించిన బలం ఏదీ లేదు, ఐకమత్యానికి మించిన బలం ఏదీ లేదు. ఎంత ఐక్యంగా మనం ఉంటే అంత బలంగా ఏదైనా కూడా మనం సాధించుకోగలుగుతాం. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి. నేను మిమ్మల్ని కోరేది, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకి వెళ్ళొద్దు, ఎలాంటి హింసా కార్యక్రమాలకి వెళ్ళొద్దు. శాంతియుతంగా రాజ్యాంగబద్ధమైనటువంటి పద్ధతిలో అనేక రకాలైనటువంటి రూపాలు రాజ్యాంగం మనకు కల్పించింది. ఆ విధంగా మనం పోరాడి సాధించుకోవాలి. మొట్టమొదట ప్రజలందరూ ఏకమై, రైతులందరూ ఏకమై, పేదలందరూ ఏకమై ఒక్క మాట మీద ఉండి ఒక ఐకమత్యంతో ఉండి ముందుకు నడిస్తే సాధించలేనటువంటిది ఏమీ లేదు. ఆ తరువాత మనకి కోర్టు ఉంది, చట్టం ఉంది, చట్టాల దగ్గరైన ఆశ్రయాన్ని పొంది తిరిగి సంపాదించుకోవచ్చు. నేనుంటాను మీ వెంట, మీకు ధైర్యం ఇస్తూ ఇవ్వడానికి ఈ రోజు నేను వచ్చాను. మీతో ఉండి, మీతో కలిసి కదం తొక్కి అడుగు వేసి చేయి కలిపి మీరు లక్ష్యం చేరే వరకు మీరు చేసేటువంటి ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటంలో మీకు బలంగా, మీకు అండగా, మీకు దండగా ఉండి మీతో కలిసి నడుస్తానని చెప్పడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. సమిష్టిగా ముందుకు సాగుదాం. Thank you.